ఓం సదాశివ సమారం వ్యాస సంకరమాం అస్మదాచార్య పర్యంతా గురు పరంపరా జ్యోతిష్ శాస్త్రాన్ని భావిత్రాల వారికి ప్రసాదించిన ఋషులు యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ అలాగే నాకు జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఏరంకి సూర్యనారాయణ మూర్తి గారు సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమ్మ శ్రీ గురుభ్యోన్మహా హరి ఓం వీక్షకులందరికీ నమస్కారం ఆగస్టు నెల ఇరవై నాలుగవ తారీఖు లాగా అయితే ఆగస్ట్ ముప్పై వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహస్థితిని గనక గమనిస్తే ఈ వారంలో మిథున రాశి ఎందు గురుగ్రహం యొక్క సంచారము అలాగే కర్కాటక రాశి యందు బుధ శుక్రుల యొక్క సంచారము సింహరాశి ఎందు రవికేతువులు కన్యారాశి రాశి ఎందు కుజుడు అలాగే కుంభరాశి ఎందు రాహువు మీనమందు శనేశ్చరుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు చంద్రుడు ఈ వారంలో సింహం కన్యా తుల వృశ్చిక రాసులు ఎందు సంచరించబోతూ ఉన్నారు ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం అందులో భాగంగా మొదటిది మేషరాశి కర్కాటక రాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది ప్రత్యేకించి రాశిలో శుక్రుని యొక్క సంచారము అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తుంది తృతీయ స్థానముందు ఉన్నటువంటి కుజుడు యోగించేటువంటి గ్రహంగా చెప్పవచ్చును అలాగే చంద్రబలం ఈ వారం చివరిలో ఎక్కువగా కనబడుతూ ఉన్నది కాబట్టి మూడు గ్రహాల తాలూకు శుభ ఫలితాలే కనబడుతూ ఉన్నాయి గత వారంతో పోల్చుకుంటే గ్రహస్థితిలో అనుకూలమైనటువంటి మార్పులు లేవు ప్రతికూలమైనటువంటి మార్పులు లేవు కాబట్టి గత వారం మాదిరిగానే ఫలితాలు ఈ వారం కూడా రావడానికి అవకాశం ఉంటుంది ప్రత్యేకించి ఈ రాశి వారికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి బలం కుజ బలం ఇష్ట సిద్ధి ఇక్కడ ఈ తృతీయ స్థానం ముందు కుజుడు ఉంటాయి సహజీ నమేత్యాద భక్ష విక్రమ సోదరాని అన్నారు అంటే ఆ తృతీయ స్థానానికి అనుసంధానం చేసుకుని అనేక కారకత్వాలు పనిచేస్తాయి మనలో ఉండేటువంటి శక్తి సత్వ అలాగే ధైర్యము మరీ ముఖ్యంగా సేవకులు వీళ్ళందరికీ సంబంధించినటువంటి స్థానం ఆ స్థాన ముందు కుజుడు ఉండడం ఎవరైనా మనకి సహాయం చేసే వాళ్ళు దొరుకుతూ ఉంటారో అలాగే ఇది అష్టమాత్ అష్టమం ఆయుస్థానం కింద కూడా చెప్పబడింది ఉపచయ స్థానం కింద చెప్పబడింది ఈ ఉపచయ స్థానాల్లో క్రూర క్రూర గ్రహాలు ఉపచయో క్రూరే బలి చే అన్నారు అంటే ఆ తృతీయ స్థానం ముందు బలంగా పనిచేస్తాయి ఈ పాపగ్రహాలు అయినటువంటి కుజుడు కాబట్టి అటు సంపదని ఇస్తారు ధైర్యాన్ని ఇస్తారు సేవకుల్ని ఇస్తారు అంటే ఎవరైనా సహాయం చేసేవారిని ఇస్తారు ఒంటరిగా కష్టపడకుండా కొంత తోడు పరణ ఒత్తిడిలో ఎవరైనా మనకి భాగస్వామ్యం వహించి ఆ ఒత్తిడి తగ్గించుకునేటువంటి విధంగా వారు ఏదైనా కొంచెం మనకి సహాయం చేస్తారు ఇటువంటి వారు ఎక్కువగా దొరుకుతారు అంతేకాక అటు జన్మ బుద్ధిని యొక్క దోషం ఉన్నది వ్యయగురుని యొక్క దోషం ఉన్నది అష్టమ రాహువు యొక్క దోషం ఉన్నది నాలుగు కాళ్ళ జంతువుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి సమాజంలో ఈనాడు చూస్తూ ఉన్న పలన కుక్క కుక్క గరిచింది లేదా పలానా ఇలా ఎద్దు తన్నింది లేదా ఇలా ఇలా నాలుగు కాళ్ళ జంతువుల వల్ల ఏదైనా ఒక ఇబ్బంది రావచ్చు కాబట్టి మురి ముఖ్యంగా అష్టమ రాహువు ఉన్నప్పుడు అవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడం చెప్పదగినటువంటి సూచన అలాగే అష్టమంలో ఉండేటువంటి రాహువు కానీ జన్మ బుద్ధుడు గాని పైత్యానికి సంబంధించినటువంటి అంటే ఉదర భాగంలో ఉండేటువంటి అనారోగ్యాలకి కారకులు అదొకటి జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి వృత్తి ఉద్యోగము వ్యాపారము ఇటువంటి విషయాలన్నీ సానుకూలంగానే గోచరిస్తూ ఉన్నాయి తొందరపాటు పనికిరాదు ఏ విషయాన్నైనా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి ముందుకు వెళుతూ ఉండడం చెప్పదగినటువంటి సూచన ఈ వారంలో కర్కాటక రాశి వారు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై ఎక్కువగా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును అదృష్ట సంఖ్య రెండు అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు తదుపరి సింహరాశి సింహరాశి వారికి సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది ఈ రాశి వారికి కేవలం గురుడు లాభస్థాన వంతు బలంగా ఉన్నారు తప్పితే వారంలో కొన్ని రోజులు యోగించేటువంటి చంద్రుడు అనగా రెండు గ్రహాల తాలూకు మాత్రమే శుభ ఫలితాలు వస్తూ ఉన్నాయి ప్రధానంగా రాశ్యాధిపతి రవి జన్మరాశి సంచారం చాలా మంది అనుకుంటారు సింహరాశ్యాధిపతి రవే కాబట్టి ఆయన జన్మరాశిలో సంచరిస్తే ఆయన గొప్ప యోగాన్ని కలగజేస్తారని కానీ అది పొరపాటు ఎందుకంటే దేహార్తి చెత్త సంతాప కాలాతిక్రమ భోజనం అన్నారు ఇక్కడ కాలాన్ని అతిక్రమించి భోజనం చేసేటువంటి పరిస్థితులకి రవి కారణమవుతారు అలాగే కొంచెం నీరసము నిస్సత్వ ఏదైనా ఎంట దెబ్బ తగలడానికి లేదా ఏదైనా విటమిన్ డి డిఫిషియన్సీ వస్తుంది కొంతమందిలో స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి కొంతమందిలో ఏదో ఎముకలకి సంబంధించిన దెబ్బలు తగులుతాయి ఇటువంటి వాటికి రవి ఎక్కువ అవకాశాన్ని కల్పిస్తారు శరీరం ఎక్కువగా అలిసిపోతూ ఉండడాన్ని రవి సూచిస్తారు అలాగే ఉన్నతాధికారులతో వచ్చేటువంటి చిన్నపాటి సమస్యలకి ఈ గ్రహస్థితి కారణమవుతుంది రెండవ స్థానం ముందు ఎప్పుడైతే కుజుని యొక్క సంచారం ఉంటుందో కేతువుతో కలిసి ఉన్నటువంటి కుజుని మీద శని దృష్టి పడుతుందో అటువంటిప్పుడు మాట పరమైనటువంటి సమస్యలు వస్తాయి చాలా జాగ్రత్తగా మాట్లాడడం సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండడం చెప్పదగినటువంటి సూచన ఎప్పుడైనా మాట మాట పెరిగినప్పుడు తగ్గి మాట్లాడుతూ ఉండడం ద్వారా ఆ విపరీతమైనటువంటి పరిస్థితుల్ని కొంత అదుపులో పెట్టుకోగలుగుతారు ఇది రాశి వారు దృష్టిలో పెట్టుకోవాలి ఆర్థికంగా ఈ రాశి వారికి గ్రహస్థితి బాగున్నది యశో తేజ లాభస్థానంలో ఉన్నటువంటి గురుడు ఎప్పుడు చక్కటి పేరు ప్రఖ్యాతులని చక్కటి ఆర్థిక పరిస్థితుల్ని ఇటువంటి వాటిని ఆయన కలగజేస్తూ ఉంటారు అయినప్పటికీ కూడా కొంత ఈ సింహరాశి వారు జాగ్రత్తగా ఉంటూ ఉండడం చెప్పదగినటువంటి సూచన ప్రత్యేకించి ఉద్యోగపరమైనటువంటి మార్పు చేయవలసి వచ్చినప్పుడు ఒక ఆచితూచి ముందుకు పెడుతూ ఉండాలి అలాగే ఈ రాశి వార్లలో వ్యయస్థాన ముందు బుధ శుక్రులు ఉన్నారు కొన్ని కొన్ని సందర్భాల్లో లగ్జరీకి డబ్బు ఖర్చు పెడతారు అంటే ఏవో చిన్న చిన్న కోరికలు ఉంటాయి పలానా గ్యాడ్జెట్ కొనుక్కోవాలి పలానా వస్తువు పలానా ఆభరణము పలానా వస్త్రము ఏదైనా పలానా వాహనము ఇటువంటి వాటికి ధనాన్ని ఖర్చు పెడుతూ ఉంటారు ఇటువంటి వాటికి కూడా ఈ గ్రహస్థితి కారణమవుతుంది మొత్తం మీద ఏమిటి అంటే ఈ గ్రహస్థితి ఎక్కువగా పరీక్ష పెడుతూ ఉంటుంది శరీరానికి మీ ఓపికకి మీ సహనానికి గొప్ప పరీక్షగా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ముందుకు పెడుతూ ఉండాలి సింహరాశి వారు ప్రత్యేకించి వాహనాలు నడిపేటప్పుడు కానీ బయటికి వెళ్ళేటప్పుడు కానీ కొంత జాగ్రత్తగా ఉంటూ ఉండడం చెప్పదగినటువంటి సూచన ఈ వారంలో సింహరాశి వారు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికి ఎక్కువగా సూర్యారాధన చేస్తూ ఉండడం ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును అదృష్ట సంఖ్య ఐదు అదృష్ట వర్ణము పసుపు తదుపరి కన్యారాశి కన్యా రాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది రాశ్యాధిపతి అలాగే శుక్రుడు ఈ రెండు గ్రహాలు లాభస్థానం ముందు ఉండడం అనుకూలించేటువంటి విషయం అలాగే చంద్రుడు యోగించడం కూడా మానసిక ప్రశాంతతకి అవకాశాన్ని కల్పిస్తుంది అయితే ప్రధానంగా రెండు గ్రహాలు జన్మరాశి ముందు కుజుని యొక్క సంచారము కేతుతో కలిపి ఉండడం వ్యయస్థానముందు రవి యొక్క సంచారము ఈ వారం గ్రహస్థితిని ఎక్కువగా ప్రభావితం చేస్తూ ఉంటుంది జన్మరాశి గతే భౌమౌ యక్ష రాక్షస పీడనం పీడితం అన్నది శాస్త్రం అంటే ఒక కుజుడు జన్మరాశిలో సంచరిస్తే రాక్షసుడు ఎలా అయితే పీడిస్తాడో అంతలా పీడిస్తాడు అని చెప్పి శాస్త్రంలో చెప్పారు ఏమైనా ఇంత భయంకరంగా చెప్తున్నారని అనుకోకూడదు అంటే అక్కడ మనం గ్రహించాలి ఎలా పట్టుకోవాలి అంటే ఓకే జ్వరం ఖడ్గ వ్రణం చేయవహ భార్యా బంధు విరోధకృతం చెప్పాడు ఎలా పీడిస్తాడు అన్నది కూడా చెప్పాడు రాక్షసత్వం ఎలా వస్తుంది అంటే ఓపికను తీసేస్తాడు కుజుడు అనారోగ్య సమస్యలో లేకపోతే ఇది జ్వరం వ్రణం చేవహ అంటే ఏదైనా జ్వరం వస్తుంది అన్నాడు ఏదైనా అనారోగ్య సమస్య చేస్తుంది వ్రణం చేయవహ లేకపోతే ఏదో దెబ్బ తగులుతుంది ఆ దెబ్బ తగలడం వల్ల ఏమవుతుంది లేవలేని పరిస్థితి వస్తుంది కదా లేవలేకపోవడం అంటే మరీ లేవలేకపోవడం కాదు కొంచెం రెస్ట్ తీసుకునేటువంటి పరిస్థితులు భార్యా బంధు విరోధకులతో అప్పుడు మనం ఎవరి మీద ఆధారపడతాం అటు జీవిత భాగస్వామి కానీ కుటుంబ సభ్యులు కానీ బంధువులు కానీ మిత్రులు గాని ఎవరైనా మనకి సహాయం చేస్తేనే కదా మన రెస్ట్ తీసుకున్నప్పుడు మనం బయటపడాలి కానీ ఎవరి సహకారం ఉండకుండా చేస్తారు అలా చేయడం వల్ల ఏమవుతుంది మీకా ఉండదు చేసేవాళ్ళు ఉండరు తద్వారా అది నరకప్రాయమైనటువంటి జీవనంగా ఉంటుంది అలా ఇబ్బంది పెడతారన్నాడు కుజుడు జన్మరాశి గత భౌమౌ యక్షరాక్షస పీడితం ఇక్కడ వ్యయస్థానంలో రవి స్వస్థాన నాశనం చేయ బంధురో గోధనక్షయం అనవసరమైనటువంటి ఖర్చుకి మీకు సంబంధం లేనటువంటి విషయాల్లో డబ్బు ఖర్చు పెట్టించేటువంటి పరిస్థితికి బంధువులతో విరోధానికి స్థాన చలనానికి ప్రయాణానికి కాలాన్ని అతిక్రమించి భోజనం చేయడానికి ఇటువంటి వాటికి రవి ఎక్కువ అవకాశాన్ని కల్పిస్తారు అంటే ఈ రెండు గ్రహాలు పీడించేటువంటి విధంగా మరి ఏ గ్రహము కూడా పీడించదు ఒకేసారి పీడిస్తున్నాయి కాబట్టి ఈ కన్యా రాశి వారిలో ఏం చేయాలి అంటే ఆ రెండు గ్రహాల తాలూకు పీడ నుండి బయటపడాలి ఇలా బయటపడతా ఉంది ఒకటి కుజగ్రహ అధిష్టాన దైవమైనటువంటి సుబ్రహ్మణ్యారాధన రెండు ప్రతిరోజు ఆదిత్య హృదయం చదవడం ద్వారా రవి తన యొక్క చెడు ఫలితాన్ని ఇవ్వడం మానేస్తారు ఎవరి ఎవరైతే గట్టిగా భగవంతుడి యొక్క పాదాలు పట్టుకుంటారో సుబ్రహ్మణ్య ఆరాధన వారికి గ్రహస్థితి బాధ ఉండదు ఈ రెండు గ్రహాలు పీడించడం తగ్గితే లాభస్థానంలో ఉండేటువంటి శుక్రబుద్ధుల అనుకూలత ఎక్కువగా కనబడుతుంది తద్వారా ఆర్థిక ఆరోగ్య పరిస్థితుల్లో ఉద్యోగ వ్యాపార పరిస్థితుల్లో ఉన్నతి కనబడుతుంది ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోవాలి అలాగే ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును అదృష్ట సంఖ్య ఐదు అదృష్ట వర్ణము ఆకుపచ్చ రంగు తదుపరి తులారాశి